జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థము లేని చదువు వ్యర్థము, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురువాగేక సర్వే గ్రంథ విడంబకాః. ఈరోజు విషయం ఏంటో తెలుసుకుందాం. రావి కట్టెలయందు అగ్ని ఉన్నది, దానంతట అదే బయటపడుతుందా? పడదు. అది ఎండి మరొక ఎండు కర్రతో దాన్ని మదిస్తే దాని నుండి అగ్ని బయటపడుతుంది. హోమాలు చేసేటప్పుడు చూడండి, ఇలా అగ్ని మదిస్తారు. పూర్వకాలం కూడా అంతే, రాయికి రాయికి కొడతమే కాకుండా కర్ర కర్రతో మదిస్తే అగ్ని పడుతుంది. అలాగే సద్గురు యొక్క సహాయంతోనే ఆత్మజ్ఞానం లభిస్తుంది అని చెప్తున్నారు. శ్రీ విద్యాశుద్ధి సిద్ధి చరమే జన్మని శ్రీ విద్యాపాసకో భవేత్. అంటే ఎవరికైతే మరొక జన్మ ఉండదో, మోక్షం ఉంటుందో, చివరి జన్మ అవుతుందో అటువంటి వారికి శ్రీ విద్య లభిస్తుందని శివవచనం. అలాగే ఎవరిలో శివాంశ లేదో వారికి శ్రీ విద్య లభించదని దళితోపాఖ్యానం చెప్తుంది. అలాగే సిద్ధిద్వారం అని చెప్తున్నారు. నేను ఇవన్నీ కూడా ఎక్కువగా కొన్ని కొన్ని లోపలికి వెళ్ళను, పై పై చెప్తాను. మిగతా మీరు చదువుకో టైం ఎక్కువ తీసేసుకుంటుంది అలా చెప్పాలంటే కనుక. గురుముఖంగా ఉపదేశన పొందిన మంత్రాన్ని అక్షర లక్షల పురశ్చరణ చేసి దశాంశ హోమముగా ఆ చేసిన హోమానికి దశాంశంగా తర్పణం, దానికి దశాంశంగా మార్జనం, దాంట్లో దశాంశం బ్రాహ్మణ భోజనం, ఇలా చేయించి పెద్దల ఆశీర్వచనాలు అందుకోవాలి. అంటే ఉదాహరణ 1 లక్ష జపం చేశారు, దాంట్లో 10వ వంతు 10,000 హోమము, ఆ 10,000లో 10వ వంతు 1000 తర్పణము, ఆ 1000 తర్పణంలో మళ్ళీ 10వ వంతు అంటే 100 మార్జనము, ఆ 100లో 10వ వంతు 10 బ్రాహ్మణ భోజనం, అంటే 10 మంది భోజనం బ్రాహ్మణ భోజనం పెట్టాలి. ఇలా చేసి పెద్ద లెక్క ఆశీర్వచనాలు అందుకోవాలి. అప్పుడు ఆ యొక్క మంత్రం సిద్ధించి ప్రారంభిస్తుంది. అలాగే జిహ్వచారణం లేకుండా మనోమయంగా, అంటే మనస్సు ఎటు కూడా చంచలం కాకుండా చూసుకోవాలి. మూలాధారం నుండి సహస్రారం వరకు, ఇది సహస్రారం వరకు కూడా మంత్రగమనాన్ని భావిస్తూ సాధన చేసుకోవాలి. ఏకాంతంలో కూర్చుని మంత్రాన్ని చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కొన్ని ఉన్నాయి. చాలామంది చాలాటిలో చెప్పారు. సరే, ఏదో చెప్పాలనుకుని చెప్పించారు. సరే, సిద్ధి కలిగే ముందు ఎలా ఉంటుంది, దీన్ని కూడా పాజు నొక్కుకొని చదువుకోండి. మంత్రం ఎవరికి సిద్ధించదు? ఎవరికి సిద్ధించదు? మంత్రం యొక్క దీక్ష తీసుకుని సగంలో విడిచిపెట్టిన వాడు దరిద్రుడవుతాడు. అలాగే గురువును తప్పుగా అర్థం చేసుకునేవాడు గురు శాపానికి మరియు మంత్రాది దేవత ఆగ్రహానికి, శాపానికి గురి అవుతాడు. ఈ పాపం వదిలించుకోవాలి అంటే అతను ఇంకో జన్మ తీసుకోవాలి. మంత్రాది దేవత దీక్ష తీసుకుని సగంలో విడిచిపెట్టిన వానికి ఈ జన్మకు ఆ మంత్రాది దేవత సిద్ధించదు. కాబట్టి దీనికి ప్రత్యవాయ దోషం కూడా తగులుతుంది. అందుకనే చాలామంది నేను చెప్తూ ఉంటా, ఏదో మంత్రం తీసుకుని మీరు వదిలిపెట్టేయటం కాదు, చేస్తే పూర్తిగా చేయండి, లేకపోతే అసలు తీసుకోవద్దని చెప్తాను. సరే, ఓకే. అసలు శ్రీ విద్యా మంత్రాలు దక్షిణామూర్తి సంప్రదాయంలో మంత్రం ఎలా ఉంటుంది, మన్మథ సంప్రదాయంలో మంత్రం ఎలా ఉంటుంది, ఇగో ఇక్కడ ఉందో చూశారు కదా, ఇది ఈ రెండు రకాల మంత్రాలు. ఓకే, ఈ పంచదశి మంత్రంలో 12 రకాల మంత్రభేదాలు ఉన్నాయి. ఎవరెవరు? కామరాజుడు, లోపాముద్ర, చంద్రుడు, కుబేరుడు, అగస్త్యుడు, నంది, సూర్యుడు, స్కందుడు, ఇంద్రుడు, దూర్వాసుడు, ఇలా మొదలగు వారు చెప్పిన మంత్రాలు కలిపి మొత్తం 12 రకాల మంత్రభేదాలు ఉన్నాయి. సరే, అసలు పంచదశి మంత్రం అంటే ఏమిటి అంటే 15 బీజాలతో ఏర్పడిన మంత్రం. దీంట్లో ఏమున్నాయి? దీన్ని త్రికూట అని కూడా అంటారు. అంటే 3 కూటములు, త్రికూటములు. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి, వాగ్భవ కూటము, కామరాజు కూటము, శక్తి కూటము. ఓకే, ఒక్కొక్క దాంట్లో ఎన్ని వర్ణాలు ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఉంది చూడండి. మొదటి కూటములో 18 వర్ణాలు, రెండో వర్ణంలో 18 వర్ణాలు, సారీ 22 వర్ణాలు, మూడవ దాంట్లో కూటములో 18 వర్ణాలు, మొత్తం కలిపి 58 వర్ణాలు ఉన్నాయని వరివస్య రహస్యమునందు చెప్పబడి ఉంది. మరి ఈ మంత్ర మొత్తాన్ని ఎంతసేపట్లో ఉచ్చరించాలి అని అంటే 31 మాత్రలు, అంటే 31 సెకండ్ల సమయంలో ఆ మొత్తం మంత్రాన్ని ఉచ్చరించాలి.
తర్వాత మరి ఈ మంత్రం ఏదైతే ఉందో శ్రీ విద్యా మంత్రము, అంటే 15 బీజాక్షరాలు, దాంట్లో ఏ విధమైన సిద్ధులు ఉన్నాయి అని అంటే ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి. ఖడ్గసిద్ధి, పాదుకా సిద్ధి, అంజన సిద్ధి, బలసిద్ధి, వాక్సిద్ధి, శరీర శుద్ధి, లోహసిద్ధి, అనిమాధ్యష్ట, వశీకరణ, ఆకర్షణ, సమ్మోహం, ఈ సిద్ధులు ఉన్నాయి. అయితే అణిమాధ్యష్ట అంటే అణిమ అష్ట అంటే ఈ అష్టసిద్ధులు ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. అష్టమహాసిద్ధులు ఏంటంటే అణిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వం, వశిత్వం. ఇది ఖడ్గమాలలో వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకేమన్నాయి సిద్ధులు? స్తంభనం, సర్వకామం, సుఖం, మోక్షం. ఓకే, అలా కాకుండా ఈ కాకుండా గమనాది సిద్ధులు కూడా ఆ సాధకుడి సామర్థ్యాన్ని అనుసరించి వస్తాయి అన్నమాట. ఇక ఈ అడిమాది సిద్ధులకి యొక్క అర్థం ఏమిటి అనేది ఒకసారి మనం కనుక చూస్తే, అడిమ అంటే శరీరాన్ని అణువంతగా చేసుకుంటాం చిన్నగా. లగిమ అంటే శరీరాన్ని దూది పింజలాగా తేలిగ్గా చేసేసుకుంటాం. మహిమ అంటే శరీరాన్ని యోజనాల కొలది వ్యాపింపచేయటం. ఈశత్వం అంటే ఆ భూత భౌతికములు సంకల్పం మాత్రం ప్రేరేపించి పనిచే, అంటే ఏదన్నా ఒక జంతువు, ఒక మనిషి, ఏదో ఉంది ప్రకృతిలో, దాన్ని వశం చేసుకుని దాంతో పని చేయించుకోగలగటం అన్నమాట, ప్రేరేపించి. ఓకే, అలాగే వశిత్వం అట్లాగే అట్లా వశపరుచుకుంటాం వాటిని. అలాగే ప్రాప్తి, నేల మీదనే ఉండి వేలితో చంద్రమండలాన్ని స్పృశించడం, అది ప్రాప్తి. ప్రాకామ్యం అంటే ఏంటంటే ఏది సంకల్పిస్తే దాన్ని సాధించుకోగలటం. ఇది అంటే విషాన్ని కూడా అమృతం కావాలని సంకల్పించి దాన్ని అమృతంలాగా తినగలటమే ప్రాక్యం. ఓకే, అలాగే శిలలోకి రాయిలోకి ప్రవేశించడం, జలంలో నీటిలో కూడా తడబడకుండా ఉండటం, అదే ఇది తడవకుండా, అగ్నిలో కాల్చబడకుండా ఉండటం, ఆకాశంలో చరించగలటం, ఇవన్నీ కూడా అవే అనమాట. నెక్స్ట్ గరిమ, శరీరాన్ని అత్యంత బరువుగా చేయటం గరిమ అంటే. అయితే ఈ శ్రీచక్రంలో ఏంటి మరి అంటే 9 చక్రాలు ఉన్నాయి. మరి ఇంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి శ్రీచక్రం అంటే 3 రకాలు ఉన్నాయి. మేరు ప్రస్థానం, కైలాస ప్రస్థానం, భూప్రస్థానం అని 3 రకాలు. అసలు ప్రస్థానం అంటే ఏంటి మీనింగ్ ఇంగ్లీష్లో ఇచ్చారు, diagram or figure or permutation. Okay, దీన్ని ఎన్ని రకాలు ఉన్నాయి అనేది అక్కడ ఇచ్చారు. తర్వాత ఈ శ్రీచక్రంలో ఏదేవైతే ఉన్నాయో ఈ 3 కూటాలకు మన శరీరంలో ఉన్న చక్రాలకు గల సంబంధం ఏమిటనేది కనుక చూస్తే, ప్రథమ కూటం ఏదైతే ఉందో ఇది కాయే ఏల హ్రీం అది చూసారా, వాగ్భవ కూటము అంటారు దాన్ని. అది మూలాధార నుండి అనాహత వరకు వ్యాపించి ఉంటుంది.
ఓకే, ప్రళయాగ్నిలాగా. ఓకే, నెక్స్ట్ రెండవ కూటము కోటి సూర్యకాంతులతో ఉంటుంది. అది మనకి కామరాజ కూటం. అది అక్కడి నుంచి అనాహత మొదలుండి ఆజ్ఞాచక్రం వరకు ఉంటుంది. ఓకే, తర్వాత మూడవది శక్తి కూటము కోటి చంద్రకాంతులతో ఉంటుంది. అది ఎక్కడి నుంచి ఆజ్ఞాచక్రం నుంచి ప్రారంభమై బ్రహ్మరంధ్రం వరకు ఉంటుంది. ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఒక హారానికి మణిపూసలు అంటే మణులు గుచ్చినట్టుగా కింద నుంచి పైకి ఉంటాయి. ఓకే, ఈ విధంగా వాటి యొక్క అమరిక ఉంటుంది. ఇక్కడ మరి ఈ శరీరంలో చక్రాలకి మూడు కూటాల గల సంబంధంలో ఏంటని చూస్తే, మూలాధారమున క, స్వాధిష్టానమున ఈల, మణిపూరమున హ్రీ, అనాహతాన్న హాసాక, విశుద్ధాన హల, ఆజ్ఞాచక్రనందు హ్రీ సకల హ్రీ అను ఈ వర్ణాలు అక్కడ ఉన్నాయని చెప్తుంది. అయితే ఈ మూడు కూటాలలో కూడా ఈ సృష్టి స్థితి లయ అనే చక్రాలు ఉన్నాయి. అయితే మళ్ళీ ఒక్కొక్క చక్రం మూడు విధాలుగా కూడా ఉందంట. సృష్టి సృష్టి, సృష్టి స్థితి, సృష్టి లయ, స్థితి సృష్టి, స్థితి స్థితి, స్థితి లయ, సంహార సృష్టి, సంహార స్థితి, సంహార లయ, అది సంహార సంహారం, ఈ విధంగా ఉన్నాయి. మరి శరీరంలోని ఈ చక్రాలకి మూడు కూటాలు గల సంబంధం ఇంకా చెప్పాలంటే ఇక్కడ మీరు చూస్తే అసలు మనం మాట్లాడుకునే సబ్జెక్టుకి అసలు ఎందుకని మన పరిహారం చెప్పాము ఏంటి అనే దానికి ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. చెప్తా నేను. కా ఏ చూడండి ఇక్కడ ఉంది కదా, అది చూస్తే మీరు అక్కడ చూడండి బ్రహ్మ, భారతి, పృథ్వీ, విష్ణువు, రుద్రుడు, రౌద్రి. మీరు చివరి వరకు చివరిగా చూడండి, హ్రీ, రుద్రుడు, రౌద్రి. రెండవ లైన్లో కనుక చూస్తే రుద్ర రుద్రాణి, మళ్ళీ మూడవ లైన్లో చూస్తే రుద్ర రౌద్రి, అంటే అమ్మవారు అయ్యవారు, రుద్రుడు రౌద్రి, రుద్ర రుద్రాణి, రుద్ర రౌద్రి. ఓకే, చెప్తా. ఇప్పుడు శ్రీచక్రం అంటే ఏంటి, దాంట్లో ఏమేమి అసలు ఎన్ని త్రిభుజాలు ఉన్నాయి అంటే inverse triangles, upward triangles and downward triangles ఎన్ని ఉన్నాయి అని ఇక్కడ చూస్తే కనుక శివుడి యొక్క చక్రాలు 4, అమ్మవారి యొక్క చక్రాలు అంటే త్రికోణాలు 5 ఉన్నాయని తెలుస్తుంది. వీటితో కలిపి శ్రీచక్రం అనేది మనకి ఏర్పడింది.
మరి శ్రీచక్రానికి ఉన్న నియమాలేంటి, ఇది మాత్రం చెప్తాను వివరంగా. శ్రీచక్రాన్ని పటం కట్టి గోడకు వేయకూడదు, దారాపుత్ర నష్టం కలుగుతుంది. చాలామంది ఇదే చేస్తున్నారు, అమ్ముతున్నారు, తీసుకొచ్చి గోడకు పెట్టి కట్టుకుంటున్నారు, తప్పది. దేవతా సన్నిధిలో ఒకే ఒత్తితో దీపారాధన చేయవచ్చు. దీపారాధనకు నువ్వుల నూనె, కొబ్బరి నూనె, నెయ్యి కానీ వాడవచ్చు. శనగ నూనె వాడకూడదు. నెయ్యి యొక్క నేతితో అంటే పెట్టే దీపం అయితే కనుక అమ్మవారికి దక్షిణంగాను, తైలంతో దీపం అయితే అమ్మవారికి ఎడం పక్కగాను ఉండాలి. శివలింగాన్ని పూజించకుండా భుజించకూడదు. అలాగే జాత మృత శౌచములందు కూడా శివ పూజ మానుకొనకూడదు. అంటే ఎవరన్నా చనిపోయినా ఇంట చేసినా మైలున్నా శివ పూజ మానకూడదు. పూర్ణదీక్షాపరునికి జప అర్చన ఇటువంటి ఆచరించడానికి జాత మృత అశౌచములు ప్రతిబంధకాలు కావు. ఇది శాస్త్రం చెప్పింది, నేను కాదండి. దీని గురించి ఎక్కువగా ఏమీ కూడా డిస్కషన్ వద్దు. అలాగే నవరాత్రుల్లో ఒకవేళ తల్లిదండ్రులు కనుక గతిస్తే నవరాత్రి పూజలను ఆపి వారి యొక్క కర్మలను పూర్తి చేసి మళ్ళా నవరాత్రి పూజ ఒకవేళ శేషం మిగిలి ఉంటే దాన్ని పూర్తి చేయాలి. మాతాపితలు కర్మ చేసినప్పుడు పూజాధికములు చేయకూడదు. చాలామంది సంవత్సరం వరకు పూజ చేయకుండా ఆపుతారు, అది మహా తప్పు, అది ఎక్కడా చెప్పాల. అలాగే ప్రాణాయామం చేసేటప్పుడు పూరకము చూడండి 10, కుంభకం 20, రేచకం 6. అంటే ఇంకా క్లీన్గా చెప్పాలంటే ఒకసారి పూరించారనుకో కుంభకం 2 సార్లు, ఓకే, కుంభకం ఒకసారి 3 సార్లు, రేచకం 2 సార్లు, అది గుర్తుంచుకోండి. 1 3 2 ఇది నిష్పత్తి, 1:3:2. ఓకే. తర్వాత శ్రీచక్రం పూజ చేసినప్పుడు పురుషుడు వండిన వంట పెట్టకూడదు, స్త్రీ చేసిన వంటే సమర్పించాలి. నైవేద్యానికి ముందు మూలమంత్రం 10 సార్లు జపం చేయాలి. దేవీ నవరాత్రులు సంవత్సరంలో 4 పర్యాయాలు వస్తాయి. చైత్ర నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, ఆశ్వీజ నవరాత్రులు, మాఘ నవరాత్రులు. ఇవి కాకుండా శాక్తేయ పర్వతిథులు ఇంక ఇతర దినాలు కానీ 26 ఉన్నాయి. దేవికి ముందు భాగము పశ్చిమము, అంటే అమ్మవారి విగ్రహానికి ముందు భాగం పశ్చిమము, వెనుక భాగం తూర్పు, ఎడమ భాగము దక్షిణము, కుడి భాగం ఉత్తరం. అది గుర్తుంచుకోండి. మళ్ళా చెప్తున్నా, అమ్మవారికి ముందు భాగం పశ్చిమము, ఎడమ భాగము వెనక భాగం తూర్పు, ఎడమ భాగం దక్షిణము, కుడి భాగం ఉత్తరం. అమ్మవారికి రోజుకు 5 పర్యాయాలు అర్చించాలని శాస్త్రం చెప్తుంది. అందుకు వీలు పడలా 3 సార్లు చేయొచ్చు, 3 కూడా కుదరలా 2 సార్లు చేయొచ్చు, 2 సార్లు చెయ్యాలి, ఇంకా ఒకటి ఇవ్వాలి అక్కడ. అమ్మవారికి రాత్రిపూట పూజ చాలా విశేషం. పగలు శివరూపము, రాత్రి శక్తి రూపము.
నవరాత్రి దీక్షలో ఉండగా కేశఖండనము నిషేధం. పురుషులు మీసం కత్తిరించడం కూడా నిషేధం. అలాగే స్త్రీలు కూడా ఏదైనటువంటి కేశాలు కత్తిరించడం కూడా నిషేధమే. అలాగే బ్రహ్మాండ పురాణం ఉత్తరఖండంలో హయగ్రీవ అగస్త్యుడి యొక్క సంవాదములో స్తోత్రఖండములో ఉత్తరఖండంలో లలితా త్రిశతి స్తోత్రం గురించి దాని మహత్యం గురించి ఈ విధంగా చెప్పబడింది. లలితా త్రిశతి, త్రిశతి అంటే 300 నామాలు. ఇందాడ చెప్పినట్టు పంచదశి మంత్రం 15 ఉన్నాయి కదా బీజాలు, ఒక్కొక్క బీజానికి 20 నామాలు చొప్పున 15 × 20 300 నామాలు ఉంటాయి అక్కడ. వాటి యొక్క విశేషం ఏంటనేది చెప్తున్నారు చూడండి. ఇప్పుడు మనం చేయబోయే పూజకి ఇదే కీలకం. ఉత్తర పీఠికలో హయగ్రీవుడు కుంభజన్మునకు ఈ విధంగా చెప్పాడు. ఏం చెప్పాడంట, అక్కడ ఏదైతే ఉత్తరఖండంలో ఉందో దాని యొక్క అర్థం ఉంది కదా, ఆ భావార్థాన్ని ముఖ్యమైన పాయింట్లు తీసుకుని పెట్టా. ఇది మొత్తం 58 శ్లోకాలుగా ఉంది. అందులో నుండి అవసరమైన మేరకు అర్థం చెప్తాను. ఇవి రహస్యాది రహస్యములు కావున వీటిని గోప్యంగా ఉంచవలెను. ఓకే. వీనిలో శివవర్ణములు అంటే శివుడి యొక్క వర్ణాలు అమ్మవారు చెప్పారు. అమ్మవారి యొక్క వర్ణములు అంటే అక్షరాలు కామేశ్వరుడు శివుడు చెప్పాడు. ఓకేనా? కామేశ్వరి కామేశ్వరుడు అది చెప్పారు. శివశక్త్యాత్మకములు అంటే బీజం ఉంది, ఒక బీజం, ఇది శివుడు శక్తి కలిపిన బీజం ఉంది. అది ఎవరు చెప్పారు? వాళ్ళు ఇద్దరు కలిపి చెప్పారంట. ముల్లోకాల్లో దీన్ని మించినటువంటిది ఇంకొకటి లేదు. ఓకే, అది ఏంటో చూద్దాం. ఈ రహస్యం తెలిస్తే శ్రీ విద్య సిద్ధిస్తుంది. ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఫస్ట్ క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం ఉంది కదా. ఫస్ట్ది కామా పెట్టాను చూడండి, అది వాగ్భవ కూటం, రెండోది కామరాజ కూటం, మూడోది శక్తి కూటం. ప్రతీది కూడా ఈ కూటము హ్రీం అనే బీజంతో ముగుస్తుంది. చూద్దాం ఏమిటా రహస్యం. మంత్రంలోని కకారత్రయం అంటే కా ఏ ఏల హ్రీంలో మొదటి క, రెండో కూటంలో మూడో, అక్కడ మధ్యలో మూడో బీజం క, అలాగే మూడో కూటంలో రెండో స క ల హ్రీంగా అక్కడ ఆ క. ఈ కకారత్రయము హకారద్వయము, హకారాలు ఉన్నాయి చూసారా, హకారద్వయము. ఓకే, ఇదేంటంటే హస కహల హ్రీం, హ స క హ అ హ హ, ఈ హకారద్వయము శివుడు చెప్పిన భాగాలంట. ఏంటది? శివుడు చెప్పిన భాగాలు. హ్రీంకారములు అంటే హ్రీం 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 చూసారా, అవి శివశక్త్యాత్మకములు. ఏంటిది? శివుడు శక్తి కలిపి చెప్పిన బీజం అదొకటే. ఏది? హ్రీం హ్రీం హ్రీం.
అందుకనే ఈ మంత్రశాస్త్రములో మంత్రం చెప్పాడు. హ్రీం అనే బీజము ఆంజనేయ బీజమని, దక్షిణకాళీ బీజమని, మాయా బీజమని, శివశక్తి బీజమని ఎందుకంటారో ఇదనమాట. దాని రహస్యం ఇక్కడ ఉంది మీకు. మిగిలిన అక్షరాలన్నీ శక్తి అక్షరాలు. అర్థమైందా? చూడండి అక్కడ అంటే క ఏదుందో అది హ, క హ, ఈ ఆ రెండు శివుడు చెప్పాడు. హ్రీం అనేది అమ్మ అయ్య ఇద్దరు కలిపి చెప్పారు. అది తప్పించి మిగతా అన్ని శక్తి అక్షరాలు. ఓకేనా? ఈ విషయం తెలుసుకోకుండా ఎన్ని శతవేల అంటే వందల వేల సంవత్సరాల మంత్రం చేసినా సిద్ధించదు అని శాస్త్రం చెప్పింది, నా మాట కాదు. అట్లాగే హ్రీంకారమునందు ఎన్ని వర్ణాలు ఉన్నాయి అనేది ఇక్కడ చెప్తున్నారు చూడండి చక్కగా. అంటే ఒక హ్రీం అని మనం అనుకుంటాము, కానీ దాంట్లో 12 వర్ణాలు ఉన్నాయంటే 12 బీజాలు. ఏంటి చెప్తానండి. హకారము, రేఫము, ఈకారము, బిందువు, అర్ధచంద్రము, రోధిని, నాదము, నాదాంతము, శక్తి, వ్యాపిక, సమన, ఉన్మన అనే 12 వర్ణాల కలయికతో ఆ బీజం ఏర్పడింది. చూడండి, అంటే ఎంత మనం అనుకుంటాం హ రా ఈ అని మనం అనుకుంటాం బిందువు అని, కానీ ఇంకా ఎన్ని ఉన్నాయి అనేది అక్కడ చెప్తున్నారు చూడండి. 12 వర్ణములు దాంట్లో ఉన్నాయని అంటే ఎంత జాగ్రత్తగా పలకాల బీజం, దాని ఎంత శక్తితో చూడండి. మరి ఇప్పుడు ఈ లలితా త్రిశతి నామాలు మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసుకోవాలి, లలితా త్రిశతి చదివే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ కాతో 20 నామాలు ఉంటాయి, ఏ అంటే ఆ క్రమంలో ఉంటాయి నామాలన్నీ, కానీ తెలియని వాళ్ళు తెలియదు పాపం, ఏదో చదువుకుంటూ వెళ్తారు. కానీ ఇదనమాట దాని వివరణ. అంటే ఇప్పుడు మీరు లలితా త్రిశతి మొత్తం చదవసల్లా, లలితా త్రిశతిలో కేవలం ఇప్పుడు ఏదైతే అంటే శివబీజము శక్తి బీజం అవసరం లేకుండా శివశక్తి ఇద్దరు కలిపిన బీజం ఏదైతే ఉందో ఆ బీజానికి సంబంధించిన నామాలు అంటే 300 నామాలు అవసరంలా, 60 నామాలు చేస్తే చాలు శివుడు శక్తికి అనుగ్రహం కలుగుతుంది. రాహు కేతువు శని యొక్క ఈ యొక్క ఏదైతే పైశాచిక బాధలు ఉంటాయో వాటి నుంచి బయటపడతారు. ఏంటి ఆ నామాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? 81 నుంచి 100 వరకు, 201 నుంచి 220 వరకు, 281 నుంచి 300 వరకు చూద్దాం. ఆ నామాలు ఏంటనేది ఒకసారి ఇప్పుడు స్పష్టంగా చూద్దాం. ఇదిగోండి, పసుపు దాంట్లో హైలైట్ చేసింది ఏంటయ్యా అంటే అది లలితా త్రిశతి ఒరిజినల్. ఈ కిందది నామాలు అన్నమాట, వాటిని నామాల కింద మార్చింది. ఇప్పుడు చూద్దాం. హ్రీంకార రూపాయై నమః, హ్రీంకార నిలయాయై నమః, హ్రీం పదప్రియాయై నమః, హ్రీంకారబీజాయై నమః, హ్రీంకారమంత్రాయై నమః, హ్రీంకారలక్షణాయై నమః, హ్రీంకారజపసుప్రీతాయై నమః, హ్రీమత్యై నమః, హ్రీం విభూషణాయై నమః, హ్రీం శీలాయై నమః, హ్రీం పదారాధ్యాయై నమః, హ్రీం గర్భాయై నమః. హ్రీం పదాభిధాయై నమః. హ్రీంకారవాచ్యాయై నమః. హ్రీంకారపూజ్యాయై నమః. హ్రీంకారపీఠికాయై నమః. హ్రీంకారవేద్యాయై నమః. హ్రీంకారచింత్యాయై నమః. హ్రీం నమః. హ్రీం శరీరిణ్యై నమః. హ్రీంకారిణ్యై నమః. హ్రీంకారాధ్యాయై నమః. హ్రీం అధ్యాయై నమః. హ్రీం శిఖామణయే నమః. హ్రీంకారకుండాగ్నిశిఖాయై నమః. హ్రీంకారశశిచంద్రికాయై నమః. హ్రీంకారభాస్కరరుచయే నమః. హ్రీంకారాంబోధచంచలాయై నమః. హ్రీంకారకంధాంకురికారాయై నమః. హ్రీంకారైకపరాయణాయై నమః. హ్రీంకారై దీర్ఘికాహంసే నమః. హ్రీంకారోధ్యానకేకిన్యై నమః. హ్రీంకారారణ్యహరిణ్యై నమః. హ్రీంకారావాలవల్లర్యై నమః. హ్రీంకారపంజరసుఖ్యై నమః. హ్రీంకారాంగణదీపికాయై నమః. హ్రీంకారకందరాసింహ్యై నమః. హ్రీంకారాంభోజభృంగ్యై నమః. హ్రీంకారసుమనోమాధ్వై నమః. హ్రీంకారతరుమంజర్యై నమః. హ్రీంకారమూర్తే నమః. హ్రీంకారసౌధశృంగకపోతికాయై నమః. హ్రీంకారదుగ్ధాభ్యసుదాయై నమః. హ్రీంకారకమలేంద్రియాయై నమః. హ్రీంకారమణిదీపార్చిషే నమః. హ్రీంకారతరుశారికాయై నమః. హ్రీంకారపేటకమణయే నమః. హ్రీంకారాదర్శబింబితాయై నమః. హ్రీంకారాకోశాశిలతాయై నమః. హ్రీంకారాస్థాననర్తక్యై నమః. హ్రీంకారాసుక్తికాముక్తామణియే నమః. హ్రీంకారబోధితాయై నమః. హ్రీంకారమయ సౌవర్ణ స్తంభవిద్రుమపుత్రికాయై నమః. హ్రీంకారవేదోపనిషదే నమః. హ్రీంకారాధ్వరదక్షిణాయై నమః. హ్రీంకారానందనారామ నవకల్పకవల్లర్యై నమః. హ్రీంకార హిమవద్గంగాయై నమః. హ్రీంకారార్ణవకౌస్తుభాయై నమః. హ్రీంకారామంత్ర సర్వస్వాయై నమః. హ్రీంకార పరసౌఖ్యదాయై నమః. ఇవి మంత్రాలు.
అంటే నామాలు, వీటితో ఎలా చేయాలి అంటే అర్చన పార్థివలింగంతో చేసినా పర్వాలా, లేదు అంటే ఇంటిలో చిన్న సైజు బాణలింగం కానీ స్ఫటికలింగం కానీ పాదరసలింగం కానీ ఉంటే చిన్నది, ఎక్కువ కూడా కాదు, అంగుష్ట పరిమాణం, దానికి చక్కగా ముందు నీటితో అభిషేకం చేసి చక్కగా తుడిసేసి పక్కన పెట్టి గంధము అన్నీ అలంకరణ చేసి ఇప్పుడు నల్ల నువ్వులు తీసుకుని నల్ల నువ్వులతో కనుక ఈ నామాలు 60 నామాలు కనుక చెబుతూ అర్చన చేస్తే ఓ పక్కన హ్రీం అనేటువంటి శివశక్తి బీజాన్ని జపం చేసినట్టుగాను ఉంటుంది, నామాలు చేసినట్టు ఉంటుంది. శివశక్తులు అమ్మవారి అయ్యా ఇద్దరు కలిగి లలితా త్రిశతిలో అది చెప్పడం కన్నా అది చేసి చూస్తే దాని అనుభవం ఏంటో తెలుస్తుంది. ప్రదోషకాలంలో రోజు సాయంత్రం పూట కనుక శివార్చన చేస్తే, ఎందుకంటే శాస్త్రంలో ఏం చెప్తారంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా సంగమం చేసే సమయం, ఇద్దరు నర్తన చేసే సమయము ఆ ప్రదోషకాలం అంటారు. సో అటువంటి సమయంలో ఈ యొక్క అర్చన చేస్తే భగవంతుడు స్వయంగా స్వీకరిస్తాడు. ఆ టైంలో అన్ని గణాలు కూడా శివుని యొక్క సభలో అక్కడ కూడుకుని ఉంటారు అని అంటారు. కాబట్టి ఆ యొక్క నువ్వులతో అర్చన చేసి ఇంత బెల్లం నైవేద్యం పెట్టి ధూపం దీపం అన్నీ చూపించేసి అయిపోయిన తర్వాత ఈ నువ్వులు బెల్లం తీసుకెళ్ళి ఏదన్నా ఒక అరటిపండు వేసి ఆవుకు పెట్టేసిన చాలా పుణ్యం, దోషాలన్నీ పోతాయి, క్రమక్రమేణా జీవితంలో మార్పు కనపడుతుంది. ఏదైతే చెప్పారో శాస్త్ర ప్రకారంగా, నేను చెప్పడం కాదు, రాహువు కేతువు శని వీటి యొక్క పైశాచిక బాధల నుండి తప్పించుకోవచ్చు. ఎందుకంటే శనికి మనకి బాగోకపోతే కాళికాదేవిని కానీ లేదా శివుని కానీ ఆంజనేయ స్వామిని కానీ అర్చిస్తారు. మరి హ్రీం అనే బీజం దక్షిణ కాళీ బీజం, ఆంజనేయ బీజం శివశక్తి బీజం. అలాగే రాహు బాగోపోతే అమ్మవారిని అర్చించాలంటారు. మరి హ్రీం అనే బీజంలో అమ్మవారు కూడా ఉంది అక్కడ. మరి కేతు అంటే గణపతి చెప్తున్నా. అయితే ఈ యొక్క రాహువు ఈ శని మరి కేతు కూడా, ఎందుకంటే కేతు అనేవాడు భక్తి జ్ఞాన వైరాగ్య మోక్షకారకుడుగా అంటారు కాబట్టి జాతకరీత్యా మనలో భక్తి భావన పెరగాలన్నా చెయ్యాలన్నా చెందాలన్నా ఆయనే కారకుడు కాబట్టి సో ఈ విధంగా చేయటం వలన మనకి ఆ యొక్క గ్రహాల అనుకూలత ఎప్పుడైనా సరే దైవానికన్నా గ్రహాలు ఎక్కువేం కాదు. అలా అయితే ఇంకెందుకు దేవుణ్ణి అర్చిస్తాం, మనం గ్రహాలనే పూజించుకుంటాం. కాబట్టి ఈ విధంగా చేయటం వలన ఆ యొక్క గ్రహాల యొక్క పైశాచిక ప్రభావం మనల్ని పీడిస్తూనే తగ్గి దైవానుగ్రహం కలగడానికి చాలా అవకాశం ఉంది. దీంట్లో ఏదైనా సందేహం లేదు. శుభం భవతు.